Hello everyone, welcome to Pavani Riches. So Varahi నవరాత్రులలో ఈరోజు ఏడవ రోజు కదండి. ఏడవ రోజు వారాహి అమ్మవారికి ఇష్టమైన కదంబం నైవేద్యం ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఫస్ట్ అయితే మనం తాలింపు వేసుకునే ముందు కుక్కర్లో ఒక one cup rice, half cup పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు బాగా శుభ్రంగా కడుక్కొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అది అయిపోయిన తర్వాత వేరొక గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకున్న తర్వాత కూరగాయలు వేసుకోవాలి. అమ్మవారికి కూరగాయలతోనే చేస్తారు కదండి కదంబం అనేది. ఇక్కడ నేను గ్రీన్ పీస్, వంకాయ, ముల్లంగి, అలాగే చిన్న గుమ్మడికాయ ముక్క, క్యారెట్ అండ్ సొరకాయ, బీన్స్, అలాగే మనం ఇది కూడా వేసుకోవచ్చు చిక్కుళ్ళు, టైప్స్ ఆఫ్ చిక్కుళ్ళు. ముఖ్యంగా గుమ్మడికాయ ముక్క అస్సలు వేయడం మర్చిపోవద్దు. ఉల్లిపాయలు, వెల్లుల్లి మాత్రం అస్సలు తగలకూడదండి. అండ్ మనం కూడా తినకుండా ఉంటే మంచిది. సో ఇవన్నీ వేసేసుకొని చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకొని తాలింపు వేసిన తర్వాత ఈ కూరగాయలన్నీ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని వే తొందరగా వేగడానికి కల్లుప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది కూడా తీసుకొని ఆ గుజ్జు కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న వీడియో అండి అండి అండ్ ఈ ఇయర్ కూడా నాకు గుర్తుగా ఉంటుందిలే చేసుకోవడం కోసం అని చెప్పి తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ కారం కూడా వేసుకొని మంచిగా ఇలాగా బాయిల్ అయిన తరువాత మనం ముందుగా పెట్టుకున్న కుక్కర్లో ఏదైతే రైస్ ఉందో అది కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే. చాలా సింపుల్. కాకపోతే ఏంటంటే కొంచెం మనం అన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇది చూస్తే దాదాపు అందరికీ తిరుమలలో పెట్టే నైవేద్యంగా, ప్రసాదంగా అనుకుంటారు, అలానే ఉంటుంది. సో కదంబం అంటేనే అది. మనం అమ్మవారి నవరాత్రులు, దుర్గమ్మ తల్లి నవరాత్రులు, దసరా నవరాత్రులు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఒక రోజు మనం కదంబం అనేది నైవేద్యంగా పెడతాము. అలాగే వారాహి అమ్మ నవరాత్రులలో ఏడవ రోజు నైవేద్యం వచ్చేసి ఈ కదంబం అన్నమాట. మంచిగా వేసుకొని దగ్గర పడిపోవాలండి గుజ్జంతా కూడా చక్కగా మొత్తం అన్నానికి పట్టేసి మంచిగా దగ్గరికి పడి ఇలాగా ఉండాలి. ఫైనల్గా చాలా బాగుంటుంది. అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమైన నైవేద్యం ఇది కదంబం అనేది. సో మీరు కూడా ప్రిపేర్ చేసి ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసి మీరు పక్కన పెట్టుకుంటే నైవేద్యం రెడీ అయిపోతుంది. అలాగే ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇదండి వీడియో వచ్చేసి కదంబం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించాను కదా. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.